Hi, welcome to iFocus. నేను సునీత. వైద్యురాలి హత్యాచార ఘటన యావత్ దేశ ప్రజలను దిగ్భ్రాంతికి గురిచేస్తుంది. అయితే ఈ కేసును సిబిఐ దర్యాప్తు చేస్తున్నప్పటికీ విచారణ ఓ కొలిక్కి రాకపోవడంతో ఈ కేసు సిబిఐకి సవాల్గా మారిందా అనే ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. వైద్యురాలి హత్యాచార ఘటన జరిగి నెల రోజులు అవుతున్నా ఇప్పటికీ ఈ కేసు దర్యాప్తు ఓ కొలిక్కి రాకపోవడానికి తగిన ఆధారాలు లేకపోవడమే కారణంగా తెలుస్తోంది.
పశ్చిమ బెంగాల్లో వైద్యురాలిపై హత్యాచార ఘటన జరిగి నెల రోజులవుతోంది. వైద్యురాలిపై అత్యంత పాశవికంగా హత్యాచారం చేసిన ఘటన యావత్ దేశాన్ని దిగ్భ్రాంతికి గురిచేసింది. ఈ కేసును తొలుత బెంగాల్ పోలీసులు దర్యాప్తు చేయగా పలు అనుమానాలు వ్యక్తమవడంతో ఆ కేసు సీబీఐ చేతికి వెళ్లింది. అయితే ఈ కేసు సీబీఐకి కూడా క్లిష్టంగానే మారింది. ఇప్పటి వరకు కూడా ఈ కేసులో విచారణ ఓ కొలిక్కి రాలేదు. దీన్ని బట్టి దర్యాప్తు సంస్థకు ఈ కేసు సవాల్ మారిందని తెలుస్తోంది. అందుకు గల కారణం నేరం జరిగిన ప్రాంతంలో తగిన ఆధారాలు లభించకపోవడమేనని తెలుస్తోంది. వైద్యురాలిపై హత్యాచార కేసును దర్యాప్తు చేస్తున్న సీబీఐకి తగిన ఆధారాలు లభించకపోవడంతో ఆ ప్రభావం దర్యాప్తుపై పడుతోంది. వైద్యురాలి మృతదేహం దొరికిన మరుసటి రోజు సెమినార్ హాల్ సమీపంలో ఉన్న రెస్ట్ రూమ్, టాయిలెట్ను కూల్చివేయాలని ఆర్జీకర్ వైద్య కళాశాల మాజీ ప్రిన్సిపల్ సందీప్ ఘోష్ ఆదేశించినట్లు సీబీఐ గుర్తించింది. అప్పుడే కీలక ఆధారాలు మిస్ అయినట్లు సీబీఐ అధికారులు అనుమానిస్తున్నారు. అలాగే మృతదేహాన్ని గుర్తించిన వెంటనే సెమినార్ హాల్ వద్ద భారీగా జనం గుమిగూడినట్టుగా ఉన్న ఒక వీడియో వైరల్ అయింది. ఈ ఘటనకు నిరసనగా ఆగస్టు పద్నాలుగున అర్ధరాత్రి చేపట్టిన ఆందోళన ఆసుపత్రిలో విధ్వంసానికి దారితీసింది. ఈ రెండు సందర్భాల్లో ఆధారాలు ధ్వంసమయ్యాయా అనే అనుమానాలు తలెత్తాయి. వైద్యురాలి హత్యాచార ఘటనకు సంబంధించిన ఆధారాలు మిస్ అయ్యాయని సీబీఐ భావిస్తుండగా Kolkata పోలీసులు మాత్రం అలాంటిదేమీ జరగలేదని వెల్లడించారు. మరోవైపు ఈ ఘటనపై బాధితురాలి తల్లిదండ్రులు హైకోర్టులో వేసిన పిటిషన్లో సామూహిక హత్యాచారం జరిగి ఉండొచ్చన్న అనుమానాలు లేవనెత్తారు. ఈ హత్యాచార ఘటనకు సంబంధించి ఆధారాలు తారుమారయ్యాయని వారు ఆరోపించారు. అయితే ఘటనా స్థలంలో లభించిన ఆధారాలు పలువురిని ప్రశ్నించిన మీదట వైద్యురాలిపై హత్యాచార ఘటనలో ఒకరికి మించి ఇతర వ్యక్తుల ప్రమేయం లేదని సీబీఐ ప్రాథమిక నిర్ధారణకు వచ్చింది. ఘటనా స్థలంలో సేకరించిన నమూనాలు నిందితుడు సంజయ్ రాయ్తో మ్యాచ్ కావడంతో సీబీఐ ఈ నిర్ణయానికి వచ్చినట్టు తెలుస్తోంది.
వైద్యురాలిపై హత్యాచార కేసును పోలీసులు నీరుగార్చే ప్రయత్నం చేశారంటూ బాధితురాలి తల్లిదండ్రులు చేసిన ఆరోపణలు పెద్ద దుమారం రేపాయి. పోలీసులు మొదటి నుంచి తన కుమార్తె హత్యాచార కేసును మూసివేయడానికి ప్రయత్నిస్తున్నారని ఆరోపించిన బాధితురాలి తల్లిదండ్రులు తొలుత తమ కుమార్తె మృతదేహాన్ని చూసేందుకు కూడా అనుమతించలేదంటూ తీవ్ర ఆవేదనకు లోనయ్యారు. తమ కుమార్తెకు పోస్టుమార్టం పరీక్షలు పూర్తయ్యేంత వరకు పోలీస్ స్టేషన్లోనే వేచి ఉండేలా చేశారని, తమ కుమార్తె మృతదేహాన్ని తమకు అప్పగించినప్పుడు సీనియర్ పోలీస్ అధికారి ఒకరు లంచం ఇవ్వజూపారంటూ వారు చెప్పడంతో ఈ కేసులో పోలీసుల ప్రమేయంపై అనుమానాలు బలపడుతున్నాయి. Kolkata వైద్యురాలిపై హత్యాచార ఘటన కేసును సీబీఐ దర్యాప్తు చేస్తోంది. ఈ కేసులో ఇప్పటికే పలువురిని అరెస్టు చేయడంతో పాటు పాలిగ్రఫీ పరీక్షలు, లై డిటెక్టర్ పరీక్షలు నిర్వహించారు. సీబీఐ విచారణలో విస్తుపోయే నిజాలు వెలువడుతుండడం ఇప్పుడు షాక్కు గురిచేస్తోంది. ఆర్జీకర్ ఆసుపత్రి మాజీ ప్రిన్సిపల్ సందీప్ ఘోష్ అనేక అవకతవకలకు పాల్పడ్డారనే ఆరోపణల నేపథ్యంలో ఆయన చుట్టూ వివాదం ముదురుతోంది. అదే సమయంలో పోలీసుల వ్యవహార శైలిపై పలు అనుమానాలు వ్యక్తమవుతున్న నేపథ్యంలో హత్యాచార నిందితుడికి మరెవరైనా సహకరించారా అన్న కోణంలోనూ దర్యాప్తు కొనసాగుతోంది. అసలు ఈ కేసును త్వరగా మోయించాల్సిన అవసరం ఎవరికుంది? ఈ కేసును క్లోజ్ చేసేందుకు ఆసుపత్రి మాజీ ప్రిన్సిపల్ సందీప్ ఘోష్ ఏమైనా ప్రయత్నిస్తున్నారా, లేక మరెవరైనా ఈ పని చేస్తున్నారా అనే ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. ఈ కేసులో సీబీఐ దర్యాప్తు పూర్తయితేనే ఈ దారుణానికి సంబంధించిన పూర్తి విషయాలు తెలిసే అవకాశం ఉంది.
వైద్యురాలి హత్యాచార ఘటన అనంతరం జరిగిన పరిణామాల వల్ల ఘటనా స్థలంలోని ఆధారాలు మిస్ అయ్యాయనే అనుమానాల నేపథ్యంలో ఈ కేసు విచారణ త్వరగా పూర్తి చేయాలనే ఒత్తిడి సిబిఐపై పెరుగుతోంది. ఇది వాటి I focus. సమకాలీన వార్తలపై సమగ్ర విశ్లేషణతో మరో బులెటిన్లో కలుద్దాం. Until keep watching I news.